నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
శ్రీ భగవాన్ సత్యసాయి 99వ జయంతి పురస్కరించుకుని అల్వాల్, మేడ్చల్ పరిసర ప్రాంతాల్లో సేవా సమితి ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగా కంటోన్మెంట్ లోతుకుంటలోని బస్టాండ్ సమీపంలో అల్వాల్ శ్రీ భగవాన్ సత్యసాయి సేవా సమితి, మేడ్చల్ భగవాన్ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి ప్రతినిధులు, మహిళలు పాల్గొని అన్నదాన వితరణ విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ శ్రీ భగవాన్ సేవా సమితి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ పేదలకు, సమాజ అభివృద్ధికి పనిచేస్తుందని వారు తెలిపారు.
వారి 99వ జన్మదిన వేడుకల భాగంగా శ్రీ సత్యసాయి సేవా మేడ్చల్ మల్కాజ్గిరి అల్వాల్ సమితి ఆధ్వర్యంలో ఇవాళ లోతుకుంట బస్టాండ్లో సుమారు 800 నుంచి 850 మందికి నారాయణ సేవ జరుగుతోంది. ఇక్కడ కాకుండా స్వామి 99 పుట్టు పండుగల ఉత్సవం భాగంగా 19 నుంచి లేడీస్ డే నుంచి ఈ నెల 24 అంటే శనివారం స్వామి 23 వరకు మనము స్వామి పుట్టు పండుగల వేడుకలు చేసుకుంటాము. ప్రతి ఏడాది జరిపే భాగంగా ఈ నారాయణ సేవ ఈ లోతుకుంట బస్ స్టాప్లో గత 15 ఏళ్ళ నుంచి ఇక్కడే చేస్తున్నాము. సో ప్రతి ఏడాది అందరికీ లేడీస్ డే నుంచి 23 వరకు రోజుకో కార్యక్రమం, లేడీస్ డే, యూత్ డే, బాల వికాస్ డే, అలా పిల్లల చేత అన్ని కార్యక్రమం ఉంటుంది. మనకి ఇది లోతుకుంట అల్వాల్లో స్వామి మందిరం ఉంది. సాయంకాలం 6 o'clock నుంచి రాత్రి 8 వరకు డైలీ ప్రోగ్రామ్స్ ఈ వారం రోజులు ఉంటుంది. పొద్దున్న మా నగర సంకీర్తన 5:30 నుంచి సాయంకాలం వరకు ఏదో కార్యక్రమం ప్రతి రోజు ఉంటుందండి.
ఎన్ని రోజు?
చెప్పండి.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ బాబావారి అనుగ్రహ ఆశీస్సులతో అల్వాల్ సత్యసాయి సేవా మందిరంలో, అంటే మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ అల్వాల్ మందిరంలో జరగబోయే కార్యక్రమం వివరాలు ఏంటంటే, మనకు ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగా ఈ సంవత్సరం 99వ జన్మదినాన్ని పురస్కరించుకొని 19వ డేటు అంటే మహిళా దినోత్సవం, ఎవ్రీ 19th మహిళా దినోత్సవం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా ఈ 19th మహిళా దినోత్సవంతో స్టార్ట్ చేసుకొని 23వ తారీఖు అంటే ఆ రోజు స్వామివారి జన్మదిన వేడుకలు కూడా ఉంటాయి. కాబట్టి రోజుకొక కార్యక్రమం చొప్పున ఈ కార్యక్రమాలు ఈ 5 రోజుల సెలబ్రేషన్ మేము జరుపుకోబోతున్నాం. ఈ కార్యక్రమం కూడా మనం సర్వీసులకు భాగంగా రకరకాలైనటువంటి సర్వీసులను చేసుకుంటూ ఈ రోజు అన్నదానం అంటే మేము మహానారాయణ సేవ.